హాయ్ అండి, ఆకాష్
నాయక్.
ఒక చిన్న funny logical questions అడుగుతాను. నీటి మీద తేలుతుంది కానీ పడవ కాదు, చెప్పకుండా పోతుంది కానీ జీవి కాదు, మెరుస్తుంది కానీ మెరుపు కాదు, ఏంటది?
తెప్ప. తెప్ప. మినుగురు పువ్వా?
సార్ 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 ఏంటి సార్ అది?
మినుగురు పువ్వా? మినుగురు
మెరుస్తుందా తెప్ప?
తెప్పని మినుగురు పువ్వు. మినుగురు అది కాదు.
చందమామ. చందమామ.
ఏంటి?
చందమామ. చందమామ.
చందమామ నీటి మీద తేలుతుందా?
ఆబ్వియస్గా.
తెలుతుంది నీటి మీద.
రియల్గా తేలుతుందా?
రియల్గా తెలుతుందా?
రియల్గానా?
ఓకే.
నీటి మీద తేలుతుంది. క్వశ్చన్ వినండి. నీటి మీద తేలుతుంది కానీ పడవ కాదు, చెప్పకుండా పోతుంది కానీ జీవి కాదు, మెరుస్తుంది కానీ మెరుపు కాదు.
లైటే.
ఈవినింగ్ టైం మెరవదు.
లైటే, అంతకు మించి ఏం లేదు. లైట్ తేలుతుంది కదా.
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
ఏది సార్?
అదే ఏదైనా సరే ఎందుకు అంటున్నాను.
ఏం లైట్?
మామూలుగా ఏదైనా లైట్ వేస్తే తేలుతుంది.
నీ బొందరా, నీ బొంద.
ఈవినింగ్ టైం అయితే మెరవదు అది, ఆఫ్టర్నూన్ మార్నింగ్.
నేను చెప్పేది లైట్, ఒక లైట్, ఒక లైట్.
లైట్ నీటిలో ఎందుకు ఉంటుంది? నీళ్ళలో ఎందుకు తేలుతుంది?
మనం టార్చ్ చేస్తే లైట్ అలా తేలుతూ పోతుంది కదా.
అలా తేలుతూ పోయి.
అరే కరెక్టే కదరా.
కాదు.
చందమామ లైట్ కూడా చెప్పిన, ఇంకేముందిరా?
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
అది వాటర్లోనే ఉంటుంది, వాటర్తోనే ఉంటుంది.
వాటర్తోనే ఉంటుందా?
వాటర్లోనే ఉంటుంది, వాటర్తోనే.
మెరిసేది ఏముందిరా? మరి ఎక్కువ ఆలోచించేస్తున్నా.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
చిన్న ఆన్సర్ అది. మీరు అవి గుర్తు తెచ్చుకోండి. వాటర్ని ఇట్లా ఎగురుతే వాటర్ని ఎగిరేటప్పుడు వస్తుంది అది, ఇలా ఎగిరేటప్పుడు.
ఇస్తే చెప్తాం.
అలలా?
ఎందుకు డౌట్ వచ్చింది?
అలా ఎగిరేటప్పుడు వస్తుంది.
అలలు ఎగిరేటప్పుడు వస్తాయా?
మెరుస్తుంది.
Let me think.
చెప్పనా? నీటి బుడగలు, చిన్న చిన్న బుడగలు ఉంటాయి కదా.
మెరుస్తాయి మేడం అవి?
ఎందుకు మెరువ మెరుస్తాయి అవి?
ఎలా మేడం?
ఇప్పుడు ఇట్లా బుడగలు వచ్చినప్పుడు
మే మెరవడం అంటే ఏంటిది? లైట్ రావడం.
నేను మెరవడం అన్నా, లైట్ అని చెప్పలే, మెరుస్తాయి అన్నా. ఎండకు షైన్ అవ్వదా?
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు.
ఎండ లేకుంటే
లాజిక్. చందమామ అయితే రైట్.
అవ్వదు అని చెప్పాను, సాయంత్రం అవ్వదు అని.
నైట్ మీరేం చెప్పారు? లైట్ చెప్తే నైట్ పూట కాదు అని చెప్పారు కదా.
నైట్ టైం కాదు అన్నాను.
కనిపించదు కదా నైట్ బుడగలు.
సరే ఇంకా క్వశ్చన్.
ఓకే.
టీ కప్పుకి టీ కప్పు పట్టుకునేది ఎటు సైడ్ ఉంటుంది?
ఎటు పడితే అటు ఉంటుంది, మనం తిప్పేదాన్ని బట్టి ఉంటుంది.
ఎందుకు డౌట్ వచ్చింది?
తాగే వైపు ఉంటుంది.
తాగే వైపు ఉంటుందా? కాదు.
అదే, బయట వైపు ఉంటుంది, బయట వైపు ఉంటుంది.
Fantastic Firangi, you're amazing. Thank you.
Right answer.
అంతే.
సరే, ఇంకో క్వశ్చన్. గాలి కన్నా తేలికగా ఉంటాను, నేను ఎవరిని?
ఆలోచనలు, మనసు.
కనిపిస్తుంది.
గాలి కన్నా తేలిక.
సార్ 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 ఏంటి సార్ అది?
గాలి కన్నా తేలిక
తేలికగా ఉంటుంది, నేను ఎవరిని అని అది మనకు కనిపిస్తుంది. మనసు, గాలి కాదు.
గాలి కన్నా తేలిక ఉంటుంది.
ఆలోచనలా?
ఆలోచన కనిపించదు కదా.
ఏముందా మరి ఎక్కువ బ్రెయిన్ పెట్టాల్సి వస్తుంది, అది బాధ.
పెట్టాల్సి వస్తుంది.
పెట్టేస్తున్నాం, మీకు తెలియట్లేదు.
ఎక్కువ పెట్టేస్తున్నాం, అది బాధ.
ఇప్పుడు అయన్నొద్దు, పాయింట్కి రా.
ఆహా, పెట్టేసినందుకు బాధనా? మంచిగా ఇప్పుడు యూజ్ చేసినందుకు.
ఆ, మంచిదేలే కొంతవరకు ఆలోచన.
మేము యూజ్ చేస్తున్నాం కానీ దానికి మీరు ఆన్సర్లు కూడా అట్నే ఇస్తున్నారు. చిన్న చిన్న ఆన్సర్ నీటి బుడగా.
ఆ, సరే ఇప్పుడు చెప్పండి.
ఆన్సర్ కి మించి ఆలోచించేస్తున్నాం అని భయం.
ఏయ్, నువ్వు పాయింట్కి వస్తావా, అక్కడికి నేను రమ్మంటావా?
ముందు నిన్ను బయటికి తీసుకెళ్ళండి.
వాడు పాయింట్కి రావట్లేదురా.
మన గాలి కన్నా తేలిగ్గా ఉంటుంది, నేను ఎవరిని?
గాల్లోనే ఉంటుంది, గాల్లో ఎగురుతుంది.
కార్బన్ డైఆక్సైడా?
Normal?
Nitrogen gas.
ఆహా, కాదు.
Helium gas.
గ్యాస్లు కాదు.
సరే, మీకు టాస్క్. మార్నింగ్ నుంచి ఏం చేశారో ఆ, మీ ఇద్దరు ఇట్లా ఒకరు మీరు చెప్పండి. మార్నింగ్ నుంచి ఏం చేస్తారో ఒక్క వాడు కూడా ఇంగ్లీష్ వాడు వాడకుండా తెలుగులోనే మాట్లాడాలి. ఇన్ కేస్ మీరు మాట్లాడారంటే ఇంగ్లీష్లో మీ ఫ్రెండ్ మిమ్మల్ని కొడతాడు.
ఓకే.
ఒక్క వాడు ఇంగ్లీష్ వచ్చినా కొట్టాలి.
అయితే రెండు సార్లు కొడతా, చెప్పండి.
ఆగరా.
Okay okay okay.
పొద్దున ఐదు గంటలకి లేచాను, కావాల్సినవన్నీ చేశాను.
ఏం చేశారు?
చేయాల్సినవన్నీ చేశాను.
చెప్పాలి కదా.
ఆ, చదివాను, పడుకున్నాను, లేచాను, మళ్ళీ పడుకున్నాను, తిన్నాను.
మీరు కరెక్ట్ చెప్పట్లేరు. మీరు కరెక్ట్ చెప్పట్లేదు.
అంతే కదా, తిన్నాను.
ఏదో సింగిల్ వర్డ్ ఇలా చెప్పేస్తున్నారు. క్లియర్ గా చెప్పండి.
ఆ, సిన్- సినిమా సినిమా కాదురే, చలనచిత్రం చలనచిత్రం చూశాను, కొట్టేశాను నేను.
సినిమా.
నాకు అర్థం కాలేదు సార్, నెమ్మదిగా.
చలనచిత్రం చూశాను, ఆ, మళ్ళీ పడుకున్నాను, మళ్ళీ లేచాను, ఆ, ఆటలు ఆడాను.
ఎక్కడ ఆడారు?
రూమ్.
గదిలో ఆడాను, గదిలో. మ్మ్, అంతే.
మీరు మార్నింగ్ నుంచి ఇప్పుడు ఇక్కడికి వచ్చే వరకు ఏం చేశారో చెప్పమన్నా. మీరు ఇలా చెప్తే ఎవరికైనా అర్థం
అదేగా చేసింది, అవే చేసింది.
ఎక్కడికి వెళ్ళారు, ఏం తిన్నారు అని చెప్పాలి.
అయ్యే చేసింది. రూమ్ లో కూర్చో, గదిలో కూర్చో.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
రూమ్ లో కూర్చో, గదిలో కూర్చో.
ఒరే, నీ హైట్ కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
హైట్ కి దీనికి సంబంధం ఏంటి?
నువ్వు కొట్టావా? ఏ డౌటా?
గదిలో కూర్చొని ఆటలాడాను, పడుకున్నాను.
వే- వేటితో ఆడారు?
చరణవాణి.
చరవాణితో వాడాను. యా.
చరవాణి.
చరవాణి, యా, చరవాణితో ఆడాను. కరెక్ట్.
చలో చలో, రైట్ ఆన్సర్. ఓకే, చెప్తాను. ఆ, గాలి కన్నా తేలికగా ఉండేది, గాలిలో బబుల్స్ ఉంటాయి కదా, చిన్నపిల్లలు ఆడే బబుల్స్.
మీకు దండం అమ్మా. ఆ బబుల్స్ మీరే ఉంచు.
ఏంటి? మీరు questions answers only answers only bubbles అని పెట్టుకొని అన్ని దానికి రిలేటెడ్ క్వశ్చన్స్ అడిగితే అట్ట కాదురా?
గాల్లో గాలి కన్నా గాల్లో
క్వశ్చన్ ఆన్సర్ ఆన్సర్ కరెక్ట్ అయినా కాదా?
అలా కాదు, ఆ బబుల్ ఒకటి పట్టుకున్నారు, దాన్ని రిలేటెడ్ చేసుకొని క్వశ్చన్స్ ఫ్రేమ్ చేసుకొని
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
No, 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 no. సరే, ఆన్సర్ కరెక్ట్ కాదా చెప్పండి. వాటర్ కన్నా, గాలి కన్నా తేలికగా ఉంటుందా?
వేగమైంది.
వేగమైంది కానీ నన్ను తేలిక అయినది అన్న.
గాలి కంటే తేలికైంది ఎలా చెప్తారు మీరు?
ఏమున్నాయి చెప్పండి మరి. బబుల్ గాల్లో ఎగురుకుంటూ వెళ్ళిపోద్ది.
ఓకే, సెకండ్ అండి.
Hi.
Hi, Likhith Kumar. Likhith.
Somu.
Abhishek.
Okay okay okay.
Okay, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. బరువు లేనిది, మనం చూడగలిగినది, పడవలో పెడితే పడవ పడవ మునిగిపోతుంది, ఏంటది?
గాలే.
గాలి బరువు ఉంటుంది.
తెలియదు.
తెలియదు.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
మీరు ఆలోచించకుండా తెలియదని చెప్పేసి చాలా ఈజీ ఆన్సర్ అది.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
మనం చూడగలమా?
మనం చూస్తాము కానీ బరువు ఉండదు అది. కానీ బ- పడవలో పెడితే పడవ మునిగిపోతుంది.
ఐఏఎస్ క్వశ్చన్, నేను చెప్పలేను.
సో, చిన్న చిన్నది పెట్టిన. హలో, రండి, క్లో ఇస్తారండి. ఆలోచించండి, పడవ ఎందుకు మునిగిపోతుంది?
నీళ్ళు వచ్చినప్పుడు.
అదే నీళ్ళు ఎలా వస్తాయి?
బొక్కబడినప్పుడు.
ఆన్సర్ ఏంటి?
హోల్.
అదే ఆన్సర్. అలా ఆలోచించట్లే మీరు, తెలియదని చెప్పేస్తారు డైరెక్ట్. సరే, ఇంకో క్వశ్చన్. మార్నింగ్ టెన్కి బయలుదేరిన ట్రైన్ ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్కి ఎక్కడ ఆగిద్ది?
రైల్వే స్టేషన్లో.
నీ బొందరా, నీ బొంద.
అమ్మో, కరెక్ట్ ఆన్సర్ అన్నట్టు. అంత ఈజీ క్వశ్చన్ నేను ఎందుకు అడుగుతా?
ప్లాట్ఫామ్ మీద, ఆ పట్టాల మీద.
రైల్వే ట్రాక్ మీద. ఎక్కడ? Railway track, railway station.
కాదు, అదే చెప్పా. ఎనిమిది గంటలకు ఎక్కడ అవుతుంది?
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
క్వశ్చన్ అబ్జర్వ్ చేస్తే ఆన్సర్ వస్తుంది. మార్నింగ్ టెన్కి బయలుదేరిన ట్రైన్ ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ ఎక్కడ ఆగింది?
అదే స్టేషన్లోనే ఆగింది నాకు. లేట్ అయింది బాయ్.
చెప్పాలి.
తెలియదు.
సరే, నార్మల్ ఒక టాస్క్ ఇస్తాం మీ ముగ్గురిట్లో. తెలుగు బాగా ఎవరు మాట్లాడతారు? సగం సగం తెలుగు ఎవరు మాట్లాడతారు? ఫుల్ తెలుగు ఎవరు మాట్లాడతారు? ఫుల్ తెలుగు అయితే మీరు ఇక్కడ రండి.
సగం సగం.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
మీరు మార్నింగ్ నుంచి ఇప్పుడు వరకు ఏమేం చేశారో ఒక్క వాడు కూడా ఇంగ్లీష్ వర్డ్ వాడకుండా ప్యూర్ తెలుగులో చెప్పాలి. ఇన్ కేస్ మీరు ఇంగ్లీష్ వర్డ్ వాడితే మీ ఫ్రెండ్స్ మిమ్మల్ని గిచ్చడమో కొట్టడమో చేస్తారు. అది మీ టాస్క్.
ఉదయాన్నే మూడు గంటలకు ఆఫీస్ నుంచి వచ్చాను.
ఆఫీస్
నువ్వు కొట్టావా? ఏ డౌటా? అయితే కన్ఫర్మ్. నేను వస్తాను బాబు.
కార్యాలయం నుంచి వచ్చాను. తర్వాత నిద్రపోయాను పరుపు మీద. పడుకొని లేచిన తర్వాత తిన్నాను. తర్వాత చిత్రాన్నం తిన్న తర్వాత నా బట్టలు ఉతికాను.
ఎలా ఉతికారు? దేంతో ఉతికారు?
ఒక యంత్రంలో వేసి ఉతికాను. ఉతికిన తర్వాత ఆరేసాను. ఎస్ఆర్
దేనిపైన ఆరేసారు?
కడ్డీ పైన. తర్వాత ఫాస్ట్గా వేగంగా వేగంగా వెళ్ళే యంత్రంలో ఈ ఏరియాకి వచ్చాను.
ఏరియా
ఏరియా ఈ ప్రాంతానికి వచ్చాను. వచ్చాను
ఏమన్నారు?
ఈ ప్రాంతానికి వచ్చాను. వచ్చిన తర్వాత నా మిత్రులను కలుసుకున్నాను. తర్వాత అందరం కలిసి ఫుల్గా దాని తెలుగులో సారీ అంటే నిండుగా ఏం తిన్నాము, దాన్ని కోడి మాంసముతో కలిగిన ఒక రైస్ అన్నం, సారీ అన్నం అన్నంతో తిన్నాను. ఇప్పుడు మళ్ళీ అదే వేగంగా తిరిగి కేపీహెచ్బీకి వెళ్తున్నాను. ఆ ప్రాంతంకి వెళ్తున్నాను.
ఎట్లుంటుంది మరి మనతోని?
చలో ఆన్సర్ చెప్పనా? Task done. Answer clue ఇస్తాను మళ్ళీ. మార్నింగ్ టెన్ ఈవినింగ్ ఎయిట్ ఎక్కడ ఆగింది? జనరల్గా ఆలోచించండి ఫన్నీ వేలో.
ఏదా ట్రైనే కదా.
జనరల్గా మార్నింగ్ ఈవినింగ్ అంటున్నా, జనరల్ థింగ్ ఏముంది అందులో కామన్గా చెప్పనా?
సమయం ఉంది.
చెప్పు.
ఫన్నీ ఆన్సర్ చీకట్లో ఆగింది.
అంటే ఎస్.
నేను టైం మెన్షన్ చేస్తున్నాను.
Yeah sure, thank you.
సరే నార్మల్ క్వశ్చన్, నెక్స్ట్ జన్మ అంటూ ఉంటే మీరు ఎలా పుట్టాలని?
మనిషిగానే పుడతాను.
మనిషి ఎందుకు?
ఎందుకంటే మంచిగా ఎంజాయ్ చేసాయి లైఫ్.
మళ్ళా మంచి కోడి మాంసము, ఫుల్గా అన్నం తినొచ్చానా? మీరు?
Iron Man. Iron Man.
అరే man.
Iron Man.
Iron Man.
Yeah, అన్ని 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 కొట్టచ్చు కదా.
అంటే మీరు కొట్టాలని?
నేను పక్కాగా ఉన్నా కదా.
అంటే పక్కగా ఉంటే అందరిని కొట్టాలని ఉందా?
ఐరన్ మ్యాన్ అయితే అందరినీ కొట్టచ్చు.
ఒరే, నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
కొట్టే బదులు గట్టి తింటే అయిపోద్ది కదా. ఐరన్ మ్యాన్ అవ్వాల్సిన
అది పవర్ఫుల్ అవుతుంది ఐరన్ మ్యాన్ అయితే. ఐరన్.
మీరు?
నేను హైట్గా లావుగా ఇవే ఇవే పిచ్చలు పెట్టాలనుకుంటారు. ఇవే ఇవే పిచ్చలు పెట్టాలనుకుంటారు. ఎందుకంటే ఈ జన్మలో చాలా చిన్నగా ఉన్నాను.
మీ చిన్నగా ఉన్నారు కాబట్టి హైట్గా లావుగా పుట్టి ఏం చేస్తారు? అంత హ్యాండ్సమ్గా పుట్టి ఏం చేస్తారు?
ఇప్పుడు ఎవరు చూస్తలేరు అండి, అందుకే అప్పుడు అందరూ చూస్తారు.
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
చూస్తే ఏం చేసేది ఉంది?
ఇప్పుడు అందరు చిన్నగా
పెళ్లి చేసుకుంటారు, అయిపోద్ది అంతే కదా.
అంతే. ఈ లైఫ్కి ఇప్పుడు అ- అనుకుంటున్నా లావు పుట్టాలని అంతే. ఆ,
ఇప్పుడు మీరు లావు అవ్వలేరా?
అవ్వలేకపోతాను.
మంచి గట్టి తింటే అవ్వలేరా?
తిన్నా అయినా కూడా అవ్వట్లేదు.
అవ్వట్లేదా? Okay, thank you.